Hi friends, welcome back to our channel. All good morning friends, అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. ఈరోజు వచ్చేసి ముప్పై ఒకటో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఇక కల్ కోలార్ టమాటా మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి ఇంకా త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ముప్పై కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ వచ్చేసి వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇంకా సెకండ్ క్వాలిటీ వచ్చేసి మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా first quality top and top rate వచ్చేసి ఐదు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ కోలార్ మార్కెట్ ఆరు టాప్ రేట్ వచ్చేసి ఈరోజు ఆరు వందల యాభై రూపాయలు అయితే పోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కోలార్ మార్కెట్ ధరలు.